నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Sasanavataranayalo కొన్ని విషయాలు చెప్పుకున్నాము. అయితే ఈరోజు భగవానుడు భిక్షువులు ఎటువంటి చీవరాలు ధరించాలి, ఎన్ని చీవరాలు ఉంచుకోవచ్చు, ఆ చీవరాలు ఏ కలర్లతో చేసుకోవచ్చు అన్నది ఇక్కడ చెప్పడం జరిగింది. తథాగతుడు భిక్షువులకి తొమ్మిది రకాల చీవరాలను ఆమోదించాడు. వాటిలో సంఘాటి, ఉత్తరాసంగ, అంతర్వాసక. అంతర్వాసక అంటే లోపల లుంగీ లాంటిది ఉంటుంది, దాన్ని అంతర్వాసక, అంతర్వస్త్రం అంటారు. ఉత్తర సంఘం అంటే అది ఒక పొరతో చీవరం అన్నమాట. అది సంఘాటి అంటే రెండు పొరలతో ఉంటుంది. ఈ సంఘాటి ఎందుకంటే ఒకసారి చలికాలంలో భిక్షువులకి చాలా చలి ఎక్కువగా ఉండేది. అయితే అప్పటి వరకు కేవలం ఒక చీవరాన్ని మాత్రమే భగవానుడు ఆమోదించాడు. అయితే ఆ చలిని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు చీవరాలను కప్పుకుంటే గనక, అంటే రెండు పలచటి చీవరాలను కప్పుకుంటే గనక చలిని తట్టుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. సో అందుకని ఈ సంగాటి అనే వస్త్రాన్ని, అంటే రెండు పొరలతో ఉంటుంది అది. సో మొత్తం ఈ మూడు చీవరాలు ఉపయోగించుకోవచ్చు. అంటే కంపల్సరీ భిక్షువు దగ్గర ఉండవలసిన చీవరాలు ఇవి. అయితే చీవరాల కొలతలు ఎలా ఉండాలి? చీవరాలన్నీ బుద్ధ భగవానుని చీవరాల కన్నా చిన్నవిగా ఉండాలి. బుద్ధుని చీవరాలు తొమ్మిది సుగతుని జానల పొడవు అనమాట. అంటే బుద్ధుడి జాన ఉంటుంది కదా చేతిది, సో దాంతో తొమ్మిది జానలు, నాలుగు సుగతుని జానల వెడల్పు కలిగి ఉండాలి. అంటే బుద్ధుడు వేసుకునేవి, ఆయనవి పెద్ద చీవరాలు, ఎందుకంటే ఆయన శరీరం కూడా చాలా పెద్దగా ఉంటుంది. అయితే ఒక సుగతుని జాన అంటే ఒకటిన్నర మూరల పొడవు, అంటే ఇరవై ఏడు అంగుళాలు. మూర అంటే ఇప్పటి కంసాలి లెక్క ప్రకారం పద్దెనిమిది అంగుళాలు. ఈనాటి కాలంలో భిక్షువులకి బుద్ధుని చీవరాలంతా పెద్ద చీవరాలు అవసరం లేదు. అయినా చీవరం మరీ చిన్నదైతే ఈ పరిమండలం సుపటిచ్ఛన్న అంటే శరీరాన్ని పూర్తిగా కప్పుకొని వెళ్ళాలి అనే శీలాన్ని తప్పినట్లు అవుతుంది. సో అందుకోసం మరీ చిన్న చీవరం కాకుండా తన శరీరానికి ఎంత అవసరమో అంతా చేసుకోవాల్సి ఉంటుంది. మరీ పెద్దదైతే ధరించడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక చీవరాలు ఎవరి శరీరానికి తగ్గట్టుగా వారు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది.
ఇంకా అంతర్వాసిక కోసం ఐదు మూరల పొడవు, రెండున్నర మూరల వెడల్పు వస్త్రం అయితే సరిపోతుంది. ఒంటి చీవరం అంటే ఉత్తర సంఘం కోసం జంట చీవరం రెండు ఐదున్నర మూరల పొడవులు అంటే సంగాటి ఇంకా ఉత్తర సంఘం, ఇవి నాలుగున్నర అడుగుల మూరలు వెడల్పు ఉంటే సరిపోతుంది. చీవరాలు ఐదు లేక ఏడు భాగాలుగా కత్తిరించి తిరిగి కలిపి కుట్టుకోవాలి. అంటే కొత్త వస్త్రాన్ని దాన్ని ముక్కల కింద చేసి ఆ తర్వాత కుట్టుకొని వాటికి రంగులు వేసుకొని ధరించాల్సి ఉంటుంది. ఒకవేళ అన్ని కత్తిరింపులకి గుడ్డ సరిపోకపోతే మూడు చీవరాలలో ఒకటి రెండు చీవరాలను కత్తిరించి కుట్టాలి. కానీ అస్సలు చించి కుట్టకుండా చీవరాలను ధరించకూడదు. కొత్త వస్త్రంతో చీవరాలైతే అందన అంటే అంతర్వాసిక ఉత్తర సంఘాలకు ఒక కత్తిరింపు, సంఘాటీలకు రెండు కత్తిరింపులు సరిపోతాయి. పాత వస్త్రంతో చీవరాలైతే ఉత్తర సంఘంకు రెండు కత్తిరింపులకి, ఇంకా సంఘాటికి నాలుగు కత్తిరింపులకి ఆమోదింపబడ్డాయి. పాన్సుకూల వస్త్రాలైతే అంటే చెత్త కుప్పలపైన లేకపోతే శ్మశానంలోనో ఎక్కడో దారిలో పడవేసిన వస్త్రాలను ఏరుకొని వచ్చి ఆ పీలికలన్నిటిని కూడా చీవరంగా కుట్టుకొని వేసుకునేదాన్ని పాన్సుకూల చీవరం అంటారు. లేకపోతే ఎవరైనా కొత్త చీవరాన్ని ఉపయోగించి అది పాతబడగానే లేకపోతే అది కొంచెం రంగు పోగానే భిక్షువులు వాటిని వదిలివేస్తారు కదా, దాన్ని ఉపయోగించినా కానీ అది పాన్సుకూల చీవరం కిందకి వస్తుంది. ఇంకా ఒక్కరోజు వాడి వదిలేసిన దాన్ని ఉపయోగించినా కానీ అది పాన్సుకూల చీవరం కిందకే వస్తుంది. ఎన్ని అతుకులైనా వేసుకోవచ్చు ఆ పాన్సుకూల చీవరానికి అయితే. కలిపి కుట్టేటప్పుడు కుట్టులను అల్ అందంగా అల్లికలుగా అలంకారార్థం అంటే అలంకారాలుగా దాన్ని కుట్టరాదు. ముడి ముడి కోస వస్త్రం వాడే పిలికలు అంటే పీలికలు దీర్ఘచతురస్రాకారంలో ఉండాలి. అలంకారం కోసం ఏ అంచులు అతికించరాదు. ఇంకా లోపల కొంతమంది ఈ చెమట రాకుండా ఒక క్లాత్ను కట్టుకుంటారనమాట. లేకపోతే ఆ చీవర మొత్తం కూడా చెమట వచ్చేస్తుంది, మళ్ళీ మళ్ళీ ఉతకవలసి వస్తుంది. సో అందుకోసం లోపల ఒక శరీరాన్ని అంటే పై శరీరాన్ని కప్పుకోవడానికి ఈ ఒక క్లాత్ లాంటిది ఉపయోగిస్తారు. అంటే భిక్షువులు ఏదైనా పని చేసేటప్పుడు దాన్ని కట్టుకొని పనులు చేసుకుంటారు.
చీవరాలు నూలు ఏ పదార్థంతో తయారు చేయబడి ఉండాలి? దీనికి కూడా ప్రత్యేకంగా బుద్ధుడు నియమాన్ని పెట్టాడనమాట. ఎటువంటి వస్త్రాలను ధరించాలి అని అంటే ఆరు రకాల పదార్థాలతో నేయబడిన వస్త్రాలను చీవరాల కోసం భగవానుడు అంగీకరించాడు. కోమ అంటే చెట్టు నారతో నేయబడిన వస్త్రాలను కోమ వస్త్రాలు అంటారు. కప్పాసిక అంటే దూది నూలుతో నేచిన వస్త్రాలు. కొస్సెయ్య అంటే పట్టు నూలుతో నేచిన వస్త్రాలు. కంబల అంటే ఊలు అంటే ఉన్నితో నేచిన వస్త్రాలు. సాన అంటే జనప నారతో కానీ గోగు నారతో కానీ నేచిన నార వస్త్రాలు. బంగ అంటే మిశ్రమ నూలుతో నేచిన వస్త్రాలు. ఈ ఆరు రకాల్లో నేచిన వస్త్రాలు కానీ లేకపోతే వీనితో సౌమ్యమైన నూలుతో నేచిన వస్త్రాలు కానీ చీవరాలకు అంగీకరింపబడ్డాయి. చీవరాలకు వెంట్రుకలతో ఈకలతో నేచిన గుడ్డను వాడరాదు. ఇంకా రెండు వస్త్రాల మధ్య దూది లేక స్పాంజ్ లాంటి వాటిని కూర్చి కుట్టిన వస్త్రాలను చీవరాలుగా వాడరాదు. అంటే ప్యాడింగ్గా ఉంటాయి కదా అటువంటివి. అయితే ఎటువంటి రంగులు ఉపయోగించాలి? పూర్తి నీలం, పసుపు, ఎరుపు, ముదురు లేక అంటే ముదురు ఎరుపు లేక జిగురు రంగు, నలుపు, కాలజర్రి వీపు రంగు, ఇంకా పండిన ఆకుల పసుపు పచ్చ రంగులను చీవరాలు వేయడం బుద్ధుడు ఒప్పుకోలేదు. ఒకవేళ ఎవరైనా అనుమతించని రంగులు వేసుకుంటే వాటిని కడిగి తిరిగి సరైన రంగును వేసుకోవాలి. ఒకవేళ కడిగినా కూడా రంగు వదలకపోతే ఆ వస్త్రాలను పడక దుప్పట్లుగా వాడుకోవచ్చు. పూర్తి నీలాన్ని, పసుపు రంగులను వద్దనడానికి కారణం కొన్ని రంగుల మిశ్రమాన్ని వాడుకోవాలని. మర్రి చెట్టు బెరడును నీళ్ళలో మరగపెట్టినప్పుడు వచ్చే రంగు చీవరాలకు సరి అయినది. దీనిని కసతా వర్ణమని అంటారు. ఇది నలుపు, ఎరుపు, పసుపు రంగుల మిశ్రమం. ప్రపంచంలో ఎన్నో రకాల రంగులతో కసత వర్ణాన్ని తయారు చేసుకోవచ్చు. కసత వర్ణాన్ని ఎన్నుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. తెల్ల రంగు వస్త్రం అయితే తొందరగా మురికి పడుతుంది, ఎక్కువసార్లు ఉతుక్కోవలసి వస్తుంది, అందువల్ల త్వరగా పాడైపోతాయి. కొత్త చీవరాల అవసరం మళ్ళీ ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటి అవాంతరాలను తప్పుకోవడానికి ఈ కసత వర్ణం ఉపయోగపడుతుంది. కొన్ని రంగులు త్వరగా వెలిసిపోతాయి. కసత వర్ణం త్వరగా వెలిసిపోదు, చాలా కాలం మన్నుతుంది. మరలా మరలా రంగు వేసుకునే పని తప్పుతుంది. ఈ కసత రంగు వల్ల ఈ చీవరం అందంగా ఉంది అనే ఆలోచన కూడా కలగదు. కనుక చీవరాలపై ఎటువంటి రాగం కలగదు. ఎక్కువ దూరంలో ఉన్నవారికి ఈ రంగు కనబడదు కనుక ఉపయోగకరంగా ఉంటుంది.
దోమలకు ఈ రంగు ఇష్టం ఉండదు కనుక దీని మీద కొద్దిగా దోమలే వాళ్తాయి. ఇన్ని ఉపయోగాలున్న కసత రంగు భిక్షువులకు ఎంతో సరిగ్గా నప్పుతుంది. ఇది ఏ కలర్ అంటే మెరూన్ కలర్లో వస్తుంది. మనకి మర్రి చెట్టు ఈ కాయలు ఉంటాయి కదా దగ్గర దగ్గర, ఆ కాయలు కొంచెం అంటే డార్క్లో కూడా వస్తాయి కొన్నిసార్లు చీవరాలు, లేదంటే కనుక కొంచెం లైట్గా కూడా వస్తాయి. థాయిలాండ్లో అయితే కనుక మీరు చూస్తే ఈ జాక్ ఫ్రూట్ ఉంటుంది కదా, పనస చెట్టు, దాని నుంచి తీసిన రంగులను వాడతారు. సో అది కూడా వాడటానికి ఓకే. బుద్ధుని కాలంలో భిక్షువులు ఆవు పేడను ఎర్రమట్టిని కలిపి రంగును తయారు చేసుకొని చీవరాలకు వేసుకునేవారు. అవి త్వరగా వెలిసిపోయాయి. బుద్ధునికి ఈ విషయం చెప్పినప్పుడు ఆయన ఇలా చెప్తారు: చెట్టు వేళ్ళని, కాండాన్ని అంటే స్కందాన్ని, బెరడును, ఆకులను, పువ్వులను, ఫలాలను, ఈ ఆరు పదార్థాలను రంగులుగా ఉపయోగించడానికి అనుమతించాడు. అయినప్పటికీ ఈ రంగును కలిగించే ఏ పదార్థం కూడా నిరాకరించబడలేదు. కనుక సరైన రంగును కలిగించే చాలా పదార్థాలు వృద్ధి చేయబడి అంగీకరింపబడ్డాయి. సరైన రంగును కలిగించని చెట్టు వేర్లైన అంగీకరింపబడవు. అంటే కొన్ని రంగులు మారుతూ ఉంటాయి చెట్టు బెరడును బట్టి. అందుచేత కొన్ని చెట్లకు మాత్రమే సరైన రంగులు వచ్చే ఉంటాయి. సో అటువంటి వాటిని ఉపయోగించవచ్చు. పసుపు కొమ్ములు తప్ప అన్ని వేర్లు ఉపయోగించవచ్చు. ఇంకా చెట్టు బెరడులు, కండల వృక్షపు బెరడు అంటే రావి చెట్టు తప్ప మిగతా వృక్షాల బెరళ్ళు ఇక్కడ ఉపయోగించవచ్చు. కొన్ని పూలు కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే సన్ఫ్లవర్, కేల ఎర్ర రంగుకు వాడే పువ్వులు తప్ప మిగతాది ఉపయోగించుకోవచ్చు. సుగంధ పరిమళాలను లేకుంటే గంజిని రంగులలో వాడాలి వాడకూడదు ఇక్కడ. ఇంకా తథాగతుడు రెండు రకాల కాయబంధనాలను ప్రసాదించాడు. అంటే కాయబంధనాలు అంటే బెల్ట్, లోపల అంతర్చీవరం మూడిపోకుండా ఉపయోగించుకునే బెల్ట్. ఇది లోపల బోలు లేకుండా నేయబడుతుంది. చేప వెన్నుపూస ముళ్ళ ఎముక అంటే చేప ముళ్ళ అని కూడా చెప్పవచ్చు. అలాగా అల్లికల అమరిక కలిగి ఉంటుంది. కానీ ఈ అల్లిక అలంకరణలతో చేయరాదు.
సో అంటే భిక్షువులారా, గ్రామాలకు వెళ్ళేటప్పుడు కాయాబంధనం లేకుండా వెళ్ళవద్దు అని తథాగతుడు నిర్ణయించాడు. ఒకవేళ ఎవరైనా మర్చిపోతే గుర్తుకు వచ్చిన వెంటనే ఆ కాయాబంధనాన్ని ధరించాలి. అంటే ఆ బెల్ట్ లేకుండా వెళ్ళడం వల్ల కొన్నిసార్లు ఈ అంతర్చీవరం లూజ్ అయిపోయి అక్కడే ఊడిపోయేది. అందుచేత భిక్షువు ఈ బెల్ట్ లేకుండా బయటికి వెళ్ళకూడదు అని భగవానుడు ఈ శిక్షా నియమాన్ని పెట్టడం జరిగింది. ఇంకా కొంతమంది ఎల్లో కలర్లో ఉపయోగిస్తూ ఉంటారు. అంటే పూర్తి ఎల్లో ఉపయోగించకూడదు, మిక్స్డ్ కలర్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. సో అది భిక్షువులకు తెలుస్తుంది. ముఖ్యంగా ఫారెస్ట్లో ఉండే భిక్షువులు ఈ ఆర్టిఫిషియల్ రంగుల కన్నా కూడా ఈ చెట్టు బెరళ్ళ నుంచి తీసిన రంగుల్ని ఉపయోగించేవాళ్ళు. అంటే చెట్టు బెరడిని తీసి దాన్ని బాగా ఎండబెట్టి ఆ తర్వాత ఒక రోజంతా దాన్ని నీళ్ళలో మరగపెట్టి ఆ నీళ్ళు ఒక రోజంతా మరిగిన తర్వాత కొంత మాత్రం మిగులుతుంది. అది ఏదైతే మిగిలిందో దాన్ని చీవరాలకి రంగులుగా ఉపయోగించేవాళ్ళు. ఇప్పటికి కూడా కొన్ని అరణ్య విహారాల్లో అలాగే ఉపయోగిస్తూ ఉంటారు.